మేము వచ్చి గంట ఊర్లో శాంతమ్మ దగ్గర డబ్బు తీసుకున్నాము వారం వడ్డీలో ఆమె ఎక్కువ సతాయిస్తాను సార్ మాకైతే వాళ్ళ భర్త వల్ల ఎక్కువ ఇబ్బంది ఉంది మాకైతే ఇంటికడకు వచ్చి నిన్న మాటలు మాట్లాడటం మాట్లాడతారు దగ్గర పోయేసి వచ్చి కూడా మాకు డబ్బులు కట్టమంటా అంటారు మేము ఎక్కడి నుంచి కట్టేస్తారు మేము గాంధీనగర్లో ఉండే సార్ మేము వారం వడ్డీకి అని చెప్పి సార్ తీసుకున్నాము మేము మళ్ళీ వారం వడ్డీ అని చెప్పి నూటికి పది రూపాయలు లెక్కన కట్టించుకుంటాం సార్ వారం వారం వడ్డీ కట్టించుకుంటాం దాన్ని వారం వడ్డీకి నేనైతే నేను సంవత్సరం నుంచి కట్టాను ఆయన నువ్వు నేను ఇరవై ఐదు వేలు తీసుకుంటాను ఎంత కట్ట రెండు వేల ఐదు వందలు కట్టాను సార్ వారానికి అసలు తోసేయలేదు సార్ ఆమె వారం వారం కట్టించుకుంటాను మా ఇంటి వచ్చి ప్లాస్టిక్ సామాన్లు వ్యాపారం చేసేది ఆయన వల్ల ఏం కానీ లేకుండా అంతా ఖాళీ అయిపోయింది సార్ పోలీస్ స్టేషన్ ఉంటే ఇండం లేదు సార్ మాకు కావాలంటా ఉంది ఇండ్ల కడకు వచ్చి హారాస్మెంట్ చేస్తా ఉంది ఆమె మాకు ఇప్పుడు కట్టండి ఉంది మాకు ఇప్పుడు లేని మేము ఇక్కడ న్యాయం కోసం మేము టేషన్ కడుపు వచ్చినాం సార్ మేము మీరే మాకు మాకు న్యాయం చేయించాలి సార్ మీరే మాకు దీనిపైన ఏమైనా కంప్లైంట్ ఇచ్చినారమ్మ ఇచ్చినాం సార్ ఏం చెప్తున్నారు వాళ్ళ భర్త వల్లే ఎక్కువ సార్ ఇబ్బంది వాళ్ళ భర్త వచ్చి ఎన్ని మాటలు మాట్లాడతారు సార్ చాలా వరెస్ట్ గా మాట్లాడతారు వాళ్ళ భర్తే సార్ చాలా ఎక్కువ మాట్లాడేది

నా పేరు శుభలక్ష్మి గంటానూరు శాంతమ్మ దగ్గర నేను ఇరవై వేలు చూస్తున్నాను నెలవడ్డీకి అడిగినా లేదు ఇబ్బందిగా ఉందని వారం వడ్డీకి ఇస్తాను అట్లా అంతా తీసుకోండి అది ఇచ్చేయలేదని చెప్పింది సరే ఏదో ఒకటి మాకు ఇబ్బందిగా ఉందనేసి తీసుకున్నాము ఇరవై వేలకు నలభై వేలుగా వడ్డీ కట్టినాను మన ఇంటికాడికి వచ్చిన నైట్ ఓనే జగడం చేసింది మా ఈలో అంతా కానీ చూస్తున్నారు కానీ నేను ముంచేయలేదు నీ అసలు వడ్డీ నాకు ఇబ్బందిగా ఉంది కట్టలేదు కానీ చెప్పినాను లేదని చెప్పలేదు అదంతా కాదు ఫస్ట్ పెట్టేసి మాట్లాడు లేదు పదా మీ అమ్మ తిరిగిపోదాము యువరో నీకు సంగతరా అంటే సంగతరా తిరిగిపోదాను పదా మీ అమ్మ పేరు చెప్పు మీ అబ్బా పేరు చెప్పు అనేసి ఓన్ జగడం వేసింది వాళ్ళంతా ఎందుకు అవసరమా నీకు నేను తీసుకున్నా నేను కడతాను కదా కాదు ఎంత బాధన్నా కానీ కట్టలేదని చెప్పలేదు నా బిడ్డ కొల్లు బాగలేదు అనేసి అంటే కూడా నువ్వు పెట్టు అనేసి అంటావు నేను ఆట ఇంకా తెచ్చి కట్టేది ఏంటంటే కూడా నీ బిడ్డ కొల్లు బాగాలేదనేసి తెచ్చినావా అదంతా ఏం లేదు ఫస్ట్ పెట్టేసి మళ్ళీ మాట్లాడు అనేసి అంటుంది మాకు న్యాయం చేయాలనేసి మేము పోలీస్ స్టేషన్ వచ్చినాము కంప్లైంట్ ఇచ్చిన వస్తే చెప్తాను అని చెప్తున్నారు వచ్చి రెండు రోజులు నైటు పది వరకు మమ్మల్ని అయితే వదలనే లేదు ఆ ఐదులో ఎందుకు తీసుకున్నాను వాళ్ళ దగ్గర అంటే ఇబ్బంది కాదని తీసుకున్నాము కడతా ఉండమని చెప్తా అంటే కూడా నువ్వు ఎప్పుడు కట్టేది కట్టు అని చెప్తున్నారు మమ్మల్ని నేను ముచ్చలేదు కట్టేస్తాను కంటే కూడా ఒప్పుకోలేదు ఇరవై వేలకు నలభై వేలు ఇంట్రెస్ట్ పెట్టినాన్ని ఇప్పటికే నేను ఇప్పుడు మళ్ళీ పదహైదు వేలు ఇంట్రెస్ట్ చేసి మళ్ళీ నన్ను కట్టమంటాను ఇంట్రెస్ట్ నా వల్ల కాదంటే కూడా లేదు నువ్వు వడ్డీ చేసి కట్టనే కట్టాలి నన్ను వింటాను అదేంటే నా పేరు అమిత్ పాషా నా భార్య భార్య ఇద్దరు తీసుకోండి యాభై వేలు యాభై వేలు తీసుకున్నాము గంటావరి శాంతమ్మ దగ్గర వడ్డీలు కన్నా అస్సలు కన్నా వడ్డీ ఎక్కువ కట్టేసినాము కానీ వచ్చి చాలా సతాయిచ్చేది చాలా అరేంజ్మెంట్ చేసేది చాలా చేస్తూ ఉంది ఆమెకు చెప్పినాము మేము వడ్డీలు కట్టలేము కా కావాలంటే అస్సలు కట్టేస్తాము మేము అని చెప్పినాము కానీ విన వినకుండా చాలా సతాయిచ్చేది చాలా ఇచ్చేసేది చాలా ఇబ్బందిగా ఉంది వడ్డీ నెలకని చెప్పేసి ನೆಲಕ್ಕಿ ಚೆಪ್ಪಿಸಿ ಮಲಾ ವಾರಂಕ್ಕೆ ಒಟ್ಟು ಇಚ್ ನೆನ ಅಂತ ಅಪ್ಪಿ ಚಪ್ಪಿಂದು ಸರಿ ಅದು ಉಂಟ ಮೇಮ ವಾರ ಕಡ್ತಾ ಅನಿಪ್ಪಿ ಚಾ ವಾರಾಕಿ ಕಡ್ತಾ ಉಂಟು ಇನ್ನು ರೋಜ್ ಕಟ್ಟು ಈ ರೀತಿ ಕಟ್ಟಲೇದು ದಾನ್ವಲ್ ವಚಿ ಮಾಬ್ಬಂದಿ ಕಲ್ಗಿಂತ ಚಾನ ಚಾನಬಂದಿಗೆ ಉಂಟು ನಾ ಪರ್ಯವೂ ಸ దానివల్ల నేను స్టేషన్ గడికి వచ్చినాము కేసు పెట్టినాము మేడం వచ్చినాక మాట్లాడతామని మేడం చెప్పినారు మళ్ళీ ఏం మాట్లాడతారో ఇంకా చూసి మాకు న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం ఇక్కడ వచ్చినాము ఫారంకి వచ్చి ఐదు వేలు కట్టాను అమ్మ బట్టి ఒక లక్ష నలభై వేలు దాకా కట్టినాము వడ్డీ వడ్డీ కట్టేసి వాళ్ళు ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు వస్తారు చాలా పచ్చి పచ్చిగా అడుగుతారు మా బంధువుల కాడ కూడా పోయి చెప్తున్నారు మా ఇంటి కాడ కూడా పోయి మర్యాద తీసినారు చాలా చాలా అరాచ కట్టేసి చాలా ఇబ్బంది కల్పిస్తున్నారు దానివల్ల మేము స్టేషన్కి వచ్చినాము వారంకి వచ్చి ఐదు వేలు ఐదు వేలు కట్టా ఉన్నాము ఇప్పటికీ కనీసం అంటే ఏ ఏడు నెలలు ఏమో కట్టినాము